Hi viewers, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసాము పద్మావతి sarees అండి. ఈరోజు స్పెషల్ కలెక్షన్ అయితే చూపించబోతున్నాం. అన్ని కూడా క్లియరెన్స్ సేల్లో చూపించడం జరుగుతుంది. థౌజండ్ రూపీస్ మీరు ఏ శారీ అయినా తీసుకోవచ్చు. థౌజండ్ రూపీస్లో త్రీ sarees అండి. ఇంకా కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ శారీ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. ఫాయిల్ ప్రింట్ అనేది వస్తుంది అనమాట మనకి బార్డర్లో. గ్యాప్ బార్డర్ అండి, గ్యాప్ బార్డర్ అయితే వచ్చేసింది. ఇది ఫాయిల్ ప్రింట్. ఇక్కడ వచ్చేసి ప్రింట్ అయితే వచ్చేసింది. చాలా బాగుందండి. సాఫ్ట్ గా అయితే ఉంటుంది. డైలీ వేర్ యూజ్ చేసుకోవచ్చు. పైన బార్డర్ అయితే స్మాల్ బార్డర్ ఉంటుంది. పళ్ళు పాటు చూసినట్లయితే గ్రాండ్ గా అయితే ఇచ్చేసారు. బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి ప్లెయిన్ అయితే ఇచ్చేసారండి. ఇది పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్కి వచ్చేసి రిచ్ వచ్చేసింది.
పళ్ళు వచ్చి రిచ్ వచ్చేసింది.
చాలా బాగుందండి. ఇది టోటల్ గా మనకి ఫాయిల్ ప్రింట్ తో ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. కలర్స్ కూడా చూసేద్దాము. ఇది క్లియరెన్స్ సేల్ కాబట్టి చాలా కలర్స్ అయితే ఉండవండి. కొన్ని కొన్ని కలర్సే ఉంటాయి. ఏది నచ్చితే అదైతే పంపించడం జరుగుతుంది. థౌజండ్కి త్రీ sarees. దీంట్లో కలర్స్ ఓన్లీ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ కూడా డోలా సిల్క్ లోనే అండి. డోలా సిల్క్ మనకి సెమీ డోలా వస్తుంది.
ఓకే.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, స్మూత్ గా ఉంటుందండి. ఇవి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ లో కూడా సేల్ చేసిన sarees. కాకపోతే ఇప్పుడు క్లియరెన్స్ సేల్ లో పెట్టాం, కొన్ని కొన్ని పీసెస్ ఉన్నాయని. ఇక్కడ చూడండి, మంచి బార్డర్ అయితే ఎంత బాగుందో చూడండి, ఎంత చక్కగా అయితే ఇచ్చేసారు. పింక్ కలర్ కాంట్రాస్ట్ కలర్, ఎల్లోకి పింక్ కలర్ చాలా బాగుందండి.
ఓకే అండి. ఓకే.
పైన కూడా సేమ్ బార్డర్ అయితే వచ్చేసింది. మధ్య మధ్యలో స్పారో డిజైన్ అయితే వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఈ డిజైన్ అనేది ఉంటుంది. మీరు డ్రెస్సెస్ స్టిచ్ చేయించుకోవాలనుకున్నా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇలాంటి మోడల్వి డ్రెస్సెస్ కూడా వస్తున్నాయి. లాంగ్ లెంత్ డ్రెస్సెస్ అయితే స్టిచ్ చేయించుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది పళ్ళు అండి. పళ్ళు కూడా చాలా గ్రాండ్ గా అయితే ఇచ్చేసారు.
ఓకే. Blouse madam?
Blouse వచ్చేసి సింపుల్ గా అయితే వచ్చేసిందండి.
చిన్న చిన్న బూటాస్ వచ్చిందా?
ఇలా సింపుల్ గా అయితే ఇచ్చేసారండి. ఫాయిల్ ప్రింట్ తో చిన్న చిన్న బూటీ డిజైన్ టైప్ లో వచ్చేసింది.
ఓకే. ఓకే మేడం, చాలా బాగుంది చిన్న డిజైన్.
చాలా బాగుంది. ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే అస్సం అని చెప్పొచ్చు. దీంట్లో కొన్ని కలర్స్ ఉన్నాయండి.
ఓకే.
బ్లూ అండ్ పింక్. ఇది వచ్చేసి వైన్ కలర్ కి గ్రీన్. ఈ కలర్ కూడా బాగుందండి. ఆరెంజ్ అండ్ పింక్ అండి.
నెక్స్ట్ గ్రీన్ అండ్ రెడ్ అండి. ఇది రెడ్ ఆరెంజ్ ఉంటుంది కదా, ఆ టైప్ లో అయితే వచ్చేసింది. నెక్స్ట్ బ్లూ అండి. ఇది blue and pink colour. Next red and green. ఇది వచ్చేసి సింగిల్ పీస్ అయితే ఉందండి. ఇది వచ్చేసి మనకి పోచంపల్లి డిజైన్ ఉంటుంది కదా, ఆ డిజైన్ లో అయితే ఇవ్వడం జరిగింది. ఫ్యాబ్రిక్ అయితే సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. డిజైన్ మొత్తం ఇలా ఉంటుందండి. కిందకి వచ్చేసి బార్డర్ మనకి రిచ్ పళ్ళు అయితే ఇవ్వడం జరిగింది. పళ్ళు టోటల్ గా రిచ్ అయితే ఉంటుందండి. బ్లౌజ్ పీస్ అనేది సింపుల్ గా ఉంటుంది.
ఓకే.
ఇలా వచ్చేసింది, చాలా బాగుంది. ఇదైతే సింగిల్ పీస్ అండి. వైన్ కలర్ కి గ్రీన్ కలర్ అయితే వచ్చేసింది, సింగిల్ పీస్. ఎవరు ఫస్ట్ ఆర్డర్ చేసుకుంటే వాళ్ళకే ఉంటుందండి. ఇవైతే తొందర తొందరగా సేల్ అయ్యాయి. జస్ట్ సింగిల్ పీస్ ఒక్కటి మాత్రమే మిగిలింది. ఎవరు కావాలన్నా వెంటనే బై చేసుకోండి. సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. మంచి గ్రీన్ కలర్ లో అయితే వచ్చేసింది. పిస్తా గ్రీన్ ఉంటుంది కదా, ఆ కలర్ లో అయితే శారీ టోటల్ గా వచ్చేసింది. మనకి ఇక్కడ చూడండి పైతానీ బార్డర్ అయితే ఇచ్చేసారు. సేమ్ బార్డర్ పైన కూడా ఉంటుందండి. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ ఉంటుంది.
ఓకే.
డిజైన్ అయితే సూపర్ గా ఉందండి. పైన వచ్చేసి మనకి చిన్న చిన్న బూటీస్ టైప్ లో వచ్చేసింది. కింద చూసుకున్నట్లయితే ఇలా టూ స్పారోస్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది, డీసెంట్ గా ఉందండి. మీరు శారీ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే డ్రెస్ స్టిచ్ చేసుకోవచ్చు. చిన్న పిల్లలకు కూడా డ్రెస్సెస్ అనేవి స్టిచ్ చేపిస్తున్నారు. ఇట్లా లంగా ఓని టైప్ లో ఉంటుంది కదా, అలా కూడా స్టిచ్ చేపించుకోవచ్చు. చాలా బాగుంటుంది. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ అయితే చూసేద్దాం. బ్లౌజ్ పీస్ చూడండి, ఇలా అయితే వచ్చేస్తుంది.
చిన్న బూటీస్.
చిన్న చిన్న బూటీస్ టైప్ లో గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ కలర్ లో అయితే ఇవ్వడం జరిగింది. పళ్ళు విషయానికి వస్తే పళ్ళు అయితే రిచ్ పళ్ళు ఉంది. పళ్ళు కూడా చూపిస్తాను. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను.
ఓకే.
పళ్ళు చూడండి,
చాలా గ్రాండ్గా ఉందండి.
చాలా బాగుందండి. టూ స్పారోస్ అయితే ఇచ్చేసారు. మొత్తం టోటల్ గా ఇలా వచ్చేసింది గ్రీన్. చాలా బాగుంది, డీసెంట్ గా ఉంది. దీంట్లో కలర్స్ విషయానికి వస్తే త్రీ కలర్స్. ఫస్ట్ చూసింది గ్రీన్ కలర్, పిస్తా green, next baby pink, next వచ్చేసి ఆక్వా బ్లూ అండి. చాలా బాగున్నాయి త్రీ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. థౌసండ్ రూపీస్ కి త్రీ sarees. దీంట్లో ఒక శారీ మీరు ఇంకా వేరే మోడల్, ఇది ఒక శారీ అదొక శారీ అని ఏదైనా సరే తీసుకోవచ్చు. త్రీ sarees తీసుకుంటే థౌసండ్ రూపీస్ అండి.
ఓకే.
అంటే మిక్సింగ్ లో కూడా తీసేసుకోవచ్చు. పర్టికులర్ గా ఒకే మోడల్ లో తీసుకోవాలని అయితే రూల్ ఏం లేదు. నెక్స్ట్ ఇంకొక మోడల్ అండి. ఇది సాఫ్ట్ గా ఉంటుంది. మీరు డైలీ వేర్ కూడా యూజ్ చేసేలాగా అయితే ఉంటుంది.
సాఫ్ట్ క్లాత్ వచ్చేస్తుంది.
టోటల్ గా ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చేసారు. ఇలా ఫ్లవర్స్ వచ్చేసాయండి, బాగుంది. మనకి క్రీమ్ బేస్డ్ అయితే వచ్చేసింది. క్రీమ్ కలర్ కి green colour contrast colour. Blouse piece అండి, చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ టైప్ లో ఇచ్చేసారు. పళ్ళు రిచ్ పళ్ళు, చాలా బాగుంది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను. క్రీమ్ అండ్ గ్రీన్ అండి ఫస్ట్ది.
నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్ కి పింక్ కలర్ షేడ్ లోనే కొంచెం థిక్ కలర్ అండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి బేబీ పింక్ కలర్ కి blue colour, navy blue colour. ఇది వచ్చేసి ఆక్వా బ్లూ కి వైన్, కొంచెం గ్రే షేడ్ లో సిమెంట్ కలర్ అంటారు కదా, ఆ కలర్ లో అయితే వచ్చేసి pink colour border. Next first చూసాం కదా క్రీమ్, దాంట్లోనే కొంచెం గంధం కలర్ అంటారు కదా, ఆ కలర్ లో అయితే వచ్చేసింది బ్లూ కలర్ కాంట్రాస్ట్ కలర్ అండి. టోటల్ ఇవైతే కలర్స్ సిక్స్ కలర్స్ అయితే ఉన్నాయి ఈ మోడల్ లో. నెక్స్ట్ ఇంకో మోడల్ కూడా చూసేద్దాం. ఇది వచ్చేసి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చేసింది. ఫాయిల్ ప్రింట్ అయితే కింద బార్డర్ కి వచ్చేసింది. పైన బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్, కింద బార్డర్ బిగ్ బార్డర్ అండి.
ఓకే.
టోటల్ స్పారో డిజైన్ అనేది ఫుల్ గా ఉంటుందండి ఈ శారీకి అయితే, రిచ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు చూడండి, పళ్ళు పాటు ఫస్ట్ చూపిస్తున్నాను, చాలా రిచ్ గా అయితే ఉందండి.
చాలా బాగుంది.
బ్లౌజ్ పీస్ వచ్చేసి సింపుల్ గా ఇలా ఇచ్చేసారు, చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్, చిన్న చిన్న బూటీస్ టైప్ లో ఇచ్చేసారు. నెక్స్ట్ ఇది టోటల్ శారీ అండి. శారీ చూడండి ఎంత బాగుందో, బ్లూ కలర్ అండి. ఇది నావీ బ్లూ వచ్చేసింది, ఇది రాయల్ బ్లూ వచ్చేసింది. టోటల్ స్పారస్ అనేది వచ్చేసింది, చాలా బాగుంది. ఫాయిల్ ప్రింట్ వచ్చేసింది అండి కింద బార్డర్ కి అయితే. దీంట్లో కలర్స్ అన్ని మంచి రెడ్ కలర్, ఇది వచ్చేసి గ్రీన్ కలర్, ఇది బ్లూ షేడ్ లోని మనకి రామ గ్రీన్ ఉంటుంది కదా, ఆ కలర్ లో అయితే వచ్చేసింది. ఇది బ్లాక్ అండి, ఇది వచ్చేసి బ్లాక్ కలర్, బ్లాక్ కి బ్లూ కలర్ కాంబినేషన్ డిఫరెంట్ గా ఉంది. ఒకసారి చూడండి మీరు కూడా ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది.
చాలా బాగుంది.
టోటల్ కలర్స్ అయితే ఇవి. ఇప్పుడు చూపించిన కలెక్షన్ లో మీకు ఒక ఫైవ్ సిక్స్ మోడల్స్ అయితే చూపించాను. ఫైవ్ సిక్స్ మోడల్స్ లో అందులో ఒకటి ఇందులో ఒకటి కూడా మీరు తీసుకోవచ్చు. త్రీ తీసుకున్నట్లయితే థౌసండ్ రూపీస్ కి త్రీ sarees అండి, ఏవైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఆన్లైన్ లో పర్చేస్ చేసుకున్న వాళ్ళు మాత్రం షిప్పింగ్ చార్జెస్ మాత్రం ఎక్స్ట్రాగా ఉంటుంది. ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ అయితే చేస్తామండి. ఎవరికి నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్లయితే కొరియర్ చేస్తాం. Thanks for watching.